अमर है कॉमरेड దొడ్డి కొమురయ్య.
अमर है, अमर है। జోహార్ దొడ్డి కొమురయ్య.
జోహార్, జోహార్.
జోహార్ దొడ్డి కొమురయ్య.
జోహార్, జోహార్.
దొడ్డి కొమురయ్య ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
దొడ్డి కొమురయ్య ఆశయాలను.
ఈరోజు నిజామాబాద్ జిల్లా మోపాల మండల కేంద్రం మోపాల గ్రామంలో మోపాల కురుమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ భగత్ సింగ్, తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమకారుడు, యావత్ తెలంగాణ ఆత్మగౌరవ ఆశా జ్యోతి కీర్తిశేషులు దొడ్డి కొమురయ్య గారి యొక్క వర్ధంతి జయంతి సందర్భంగా ఈరోజు మోపాల గ్రామంలో కురుమ యువజన సంఘం ఆధ్వర్యంలో, కురుమ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దొడ్డి కొమురయ్య యొక్క చేసిన సేవలు గుర్తించుకుంటూ, ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమం కోసం పోరాడి తన యొక్క అసువులు బాసిన ఈ దొడ్డి కొమురయ్య యొక్క జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ యావత్ ప్రపంచం, రాబోయే యావత్ యువతరం కానీ, నవతరం కానీ, చాలామంది ఎన్ఆర్ఐ దుబాయ్ కానీ, సౌదీ కానీ, అరేబియాలో కానీ చాలామంది ఎన్ఆర్ఐ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మన దొడ్డి కొమురయ్య యొక్క ఆశయాన్ని గుర్తు చేసుకుంటూ తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా జిల్లాలోని మోపాల మండల కేంద్రంలో అతని యొక్క జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ అందరూ నివాళులు అర్పిస్తా ఉన్నారు. జోహార్ దొడ్డి కొమురయ్య గారికి, సాధిద్దాం కొమురయ్య ఆశయాలను.
దొడ్డి కొమరయ్యకు జోహార్ దొడ్డి కొమరయ్యకు.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
ఈరోజు మోపాల్ గ్రామం మరి మోపాల్ మండల్లో తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి 97వ జయంతి పురస్కరించుకొని మోపాల్ గ్రామ కురుమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తాను ఆత్మని బలిచ్చి తెలంగాణకే తొలి అమరుడుగా నిలిచి తెలంగాణ సాధనకు స్ఫూర్తిదాత అయిండు. కాబట్టి తనకి మనం ఇవాళ ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణకు తొలి అమరుడైన దొడ్డి కొమరయ్య గారు కురుమ జాతిలో పుట్టడం మా కులానికి కూడా ఎంతో గర్వకారణం. అందుకని తన చేసిన త్యాగాలని నెమరు వేసుకుంటూ భవిష్యత్ తరాలు కీర్తించాలని భవిష్యత్ తరాలకు తెలియజేస్తున్నాం. మరియు గతంలో గత ప్రభుత్వము తన జయంతిని కానీ వర్ధంతిని కానీ గుర్తించి అధికారికంగా జరిపింది. ఈసారి మరి ఎందుకో దాన్ని మర్చినట్టు మర్చినట్టు మేము గమనించినాం. ఖచ్చితంగా తన తెలంగాణకు తొలి అమరుడు కాబట్టి తన జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా జరపాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తన విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్ మీద నిలపాలని చెప్పి గత ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా, ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
జోహార్, జోహార్!
జోహార్ దొడ్డి కొమరయ్యకు.
జోహార్, జోహార్! వీరుల ఆశయాలను, తెలంగాణ తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్యకు.